అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలో అండి భారీ వర్షం విపరీతంగా పడిందండి, రెయిన్. ఈ వర్షం వలన చాలామందికి కూడా కొంచెం కూల్నెస్ అనేది వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వర్షం ఎలా పడుతుందో ఇక్కడ చూడండి. అసలు బాగా పడింది, చాలా గాలి కూడా చాలా కూలింగ్ ఎయిర్ వచ్చింది. అలాగే చాలామంది రైతులు కూడా ఈ వర్షం కోసం ఎదురు చూస్తున్నారండి. కొన్ని కొన్ని ఏరియాలో అయితే పొలాలు కూడా ఎండిపోతున్నాయి. ఈ రైతన్నలకి మంచి టైం అండి. ఇంకా వర్షాలు కూడా ఒక నాలుగు రోజుల వరకు ఇలానే పడుతూ ఉంటాయని చెప్పేసి న్యూస్ వచ్చిందండి. అలానే ఈ వర్షం వలన కాస్త ఎర్త్ కూడా కూలింగ్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియో అందరూ కూడా చూస్తారండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.